పదో డివిజన్లో విజ్ఞులైన ఓటర్లు ఉన్నారని, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేసేందుకు ముందుకు వచ్చి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని టీడీపీ తూర్పు అభ్యర్థి గద్దె రామ్మోహన్ తనయులు గద్దె రాజేష్ కోరారు. చంద్రబాబు హయాంలో ఎడ్యుకేషన్లో టాప్ ఫైవ్లో ఉన్న ఏపీ ప్రస్తుతం బీహార్ కన్నా దారుణంగా పడిపోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. అభివృద్ధి చేసే తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టాలని ఆయన పిలుపునిచ్చారు.
టీడీపీ తూర్పు అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ విజయాన్ని కాంక్షిస్తూ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తనయులు గద్దె రాజేష్, గద్దె క్రాంతి పదవ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ దేవినేని అపర్ణతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను తెలుసుకున్నారు. టీడీపీ మేనిఫెస్టోను అందించి ఎన్నికలలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం గద్దె రాజేష్ మాట్లాడుతూ పదవ డివిజన్లో అనేక సమస్యలు తమ దృష్టికొచ్చాయని అన్నారు. వీధి లైట్లు సరిగా లేక ప్రజలు రాత్రి సమయాలలో అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కల్తీ మద్యం కారణంగా ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నారని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కల్తీ మద్యం తీసివేయాలని కోరారని, ఆ దిశగా తాము చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ప్రజలు టీడీపీని ఆదరిస్తున్నారని, తాము ప్రచారానికి వెళితే ఇక్కడికి ప్రచారానికి రావాల్సిన అవసరం లేదని, టీడీపీని గెలిపిస్తామని ప్రజలు చెబుతున్నారని అన్నారు. డివిజన్లో పోలింగ్ శాతం పెరగాల్సిన అవసరం ఉందని, విజ్ఞత ఉన్నవారు ఓటు వేసి జగన్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలన్నారు. చంద్రబాబు హయాంలో ఎడ్యుకేషన్లో టాప్ ఫైవ్లో ఉన్న ఏపీ ప్రస్తుతం బీహార్ కన్నా దారుణంగా పడిపోయిందని అన్నారు.
కల్తీ మద్యం గురించి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. కొంచెం ఈసారి ప్రభుత్వం మారగానే ఆ కల్తీ లిక్కర్కి మీరు మార్చాలి, దీనివల్ల చాలామంది బాధపడతా ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. అలాగే ముఖ్యంగా ఇక్కడ మాకు మంచి స్పందన వస్తూ ఉంది. ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు, మీరు టైం వేస్ట్ చేసుకుంటున్నారు, ఇక్కడ పడే తొంభై పర్సెంట్ తొంభై ఐదు పర్సెంట్ మనకే ఓట్లు పడతాయి, వేరే చోట్లకి వెళ్ళి ప్రచారం చేయమంటున్నారు. కానీ ఇక్కడ ఒకసారి అందరికీ బయటకు వచ్చి ఓటు వేయమని చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే మనకి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో చూస్తే ఇక్కడ కేవలం నలభై ఆరు పర్సెంట్ మాత్రమే పోలింగ్ అయినా సరే అపర్ణ గారు భారీ విజయంతో గెలిచారు. అదే మనకి ఇక్కడ అరవై డెబ్బై పర్సెంట్ వరకు వెళితే మనకి మెజారిటీకి మనం ఊహించలేని మెజారిటీ వస్తుంది. అది చెప్పడానికే ఇక్కడ తిరుగుతూ ఉన్నాము. మెయిన్గా ఈ కాలనీల్లో అపార్ట్మెంట్ వాసులు వీరందరూ చదువుకున్నవారు, విజ్ఞత ఉన్నవారు, వీరు బయటకు వచ్చి జగన్ గారికి ఒక చెప్పు దెబ్బ లాంటి సమాధానం చెప్పాల్సిన అవసరం ఇవాళ ఉంది.
అనంతరం కార్పొరేటర్ దేవినేని అపర్ణ మాట్లాడుతూ టీడీపీని ప్రజలు బాగా ఆదరిస్తున్నారని చెప్పారు. జగన్ పాలనలో ప్రజలు విసుగు చెందారని, రాజధాని లేని రాష్ట్రంగా ఏపీని మార్చారని విమర్శించారు.
ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడల్లా అపూర్వ స్పందన. అసలు మీరు ఎందుకండి ఇక్కడ తిరగటం, మేము తెలుగుదేశంతోనే ఉన్నాము, తెలుగుదేశం మాకు వెంటనే కావాలని చెప్పి మేమందరం ప్రార్థన చేస్తున్నాము. మరి ఇలాంటప్పుడు మీరు ఇటు రాకుండా ఇంకా ఎక్కడన్నా మీరు తిరిగి క్యాన్వాస్ చేసుకోండి అని కూడా చెప్తున్నారు. అత్యుత్సాహంగా అందరూ కూడా మా వెంట చాలా బాగా వస్తున్నారు. మరి ఈ పిల్లలు ఇద్దరూ కూడా వాళ్ళ కృషికి వాళ్ళు చాలా అభినందనలు తెలియజేస్తున్నారు. ఈ రాష్ట్రం యొక్క పరిపాలనతో మేము విసిగిపోయి ఉన్నాము. ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం వెళ్ళిపోతుందా, మన ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నామని చెప్పి ప్రతి ఒక్కరూ అనడం జరుగుతూ ఉంది. కాలనీలు కానీ ఏది కూడా అభివృద్ధి లేదు, రాష్ట్రమే అభివృద్ధి లేదు. రాజధాని లేని రాష్ట్రం మనందరికీ తెలిసిందే. రోజు రోజు కూడా అధ్వానం పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాం మనం. ఈ అప్పులు ఊరు భూమిలో కూరుకుపోతున్నటువంటి మన రాష్ట్రాన్ని పైకి తీసుకురావాలంటే కేవలం మన చంద్రబాబు గారి వల్లే సాధ్యమవుతుంది.